నన్ను ఎలాగైనా సరే నా భవిష్యత్తును పెట్టాలి అన్న ఉద్దేశంతో ఎన్నో చేశారు అందులో భాగం ఫోన్ ట్యాపింగ్లు అయితేనేమి నా మీద నిఘా పెట్టడం అయితేనేమి నేను మాట్లాడే నేను మాట్లాడుతున్న వాళ్ళని ట్రాక్ చేయడం అయితేనేమి నాకు రాజకీయంగా బలమయ్యే వాళ్ళని లేక నాకు సపోర్ట్ చేసే వాళ్ళని బెదిరించడం అయితే నేను ఇలాంటివి ఎన్నో చేశారు అందులో భాగంగానే ఈ ఫోన్ ట్యాపింగ్ కూడా చేశారు జగన్మోహన్ రెడ్డి గారి నా మీద చేసిన అత్యాచారాలలో ఫోన్ ట్యాపింగ్ అనేది చాలా చిన్నది నేను ఊపిరి తీసుకోవడమే కష్టం చేశారు జగన్మోహన్ గారు కనుక ఆ రోజుల్లో నేను తెలంగాణలో పొలిటికల్ అధీనాలో ఉన్న కేసీఆర్కి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారికి ఏ సంబంధం లేనప్పటికీ నన్ను తొక్కేయాలి అని గట్టి ప్రయత్నం చేస్తున్నాడు ఇన్ని ఇంతమంది ఇన్ని ఫోర్సెస్తో పోరాటం చేయడం వాస్తవానికి నాకు చాలా కష్టంగా ఉన్నింది దే ఫోర్ ఐ కుడ్ నాట్ ఫైట్ ఎవ్రీ ప్యాసన్ ఐ హ్యాడ్ టు చూజ్ విచ్ బ్యాటిల్ టు ఫైట్ అండ్ ఆ టైంలో ఐ కుడ్ నాట్ అఫోర్డ్ టు ఫైట్ దిస్ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ నేను ఏ పోరాటాలు చేయాలి అన్నది నా సర్వైవల్ కోసం నేను పోరాటాలు చేస్తున్నా కాబట్టి ఆ పర్టికులర్ టైంలో ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ మీద నేను పోరాటం చేయలేకపోయినా ఇన్ స్పైట్ ఆఫ్ నోయింగ్ దట్ ఈస్ ఇలీగల్ అండ్ అగెయిన్స్ట్ మై కాన్స్టిట్యూషనల్ రైట్స్ కానీ ఇప్పుడు నేను చెప్తున్నాను ఫోన్ ట్యాపింగ్ జరిగిన మాట వాస్తవం ముమ్మాటికి నిజం ఈ కాన్వర్సేషన్ను సుబ్బారెడ్డి గారు వైసీపీ నాకు సొంతంగా వినిపించింది ఇది నిజం కాబట్టి ఇప్పటికైనా నేను అప్పుడు చేయలేని పోరాటం ఇప్పుడు ప్రభుత్వాలు మారాయి ఇక్కడ రేవంత్ అన్నగారు ఉన్నారు అక్కడ చంద్రబాబు గారు ఉన్నారు కనీసం ఇప్పుడైనా ఈ ఇష్యూలు చాలా సీరియస్గా తీసుకోవాలి ఎక్కడ ఏ ఎంక్వైరీకి రమ్మన్నా నేను కూడా రావడానికి సిద్ధంగా ఉన్నాను తప్పు జరిగింది ఆ తప్పుకు శిక్ష కూడా పడాల్సిన అవసరం ఫిర్యాదు నేను చేయాలి జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఎంఓయు రాసిచ్చిన రోజే మీరు అమలు చేయటం లేదు అని ఫిర్యాదు చేసేదా నిజానికి సొంత తల్లిని కోర్టు తీర్చింది జగన్మోహన్ రెడ్డి గారు నాకు పర్సనల్ గ్రజెస్ లేవు అని నిరూపించుకోవడానికి మేబీ నేను పర్సనల్ ఫిర్యాదు చేయకపోవచ్చు కానీ నేను చెప్పాలనుకుంటున్నది సోషల్ ఇష్యూ ఇక్కడ తప్పు జరిగింది